హాయ్, హలో, నమస్తే పా. ఈరోజు మదనపల్లి మార్కెట్లో టీవీఎస్ మండి దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాము. 5:30గా వస్తుందండి టైం అయితే, 5:30 దాటింది. ఇప్పటికైతే కాయ అయితే భారీగా వచ్చిందండి. ఇదిగోండి చూపిస్తున్నా చూడండి. నిన్నటితో పోలిస్తే టీవీఎస్ మండీలో భారీగానే ఉంది. ఇంకా కొన్ని దింపాల్సి ఉంది. ఇదిగోండి ఆగి ఉన్నాయి. నిన్నటితో పోలిస్తే టీవీఎస్ మండీలో భారీగానే ఉంది. మిగతా మండీల్లో కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అన్నది. ఈరోజు దిగుమతులు ఎలా ఉండొచ్చు, ధర ఎలా ఉండొచ్చు కూడా చెప్తాను. అంతకంటే ముందు మీకు అందరికీ కూడా చాలా thanks అండి. ఎందుకంటారా, మన ఛానల్ చాలా మంచిగా గ్రోత్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు, చాలామంది చూస్తున్నారు. అందరికీ చాలా thanks. ఇంకా ఈ సోదంతా పక్కన పెట్టేస్తే మనము మిగతా మండీల్లో కూడా చూపించేస్తాను రండి ఎలా ఉంది ఏంటి అన్నది. ఇవాళ కేజీఎన్ మండీలో అయితే స్టాక్ రోజు మాదిరి కంటే ఎక్కువే కనబడుతుంది. ఇదిగోండి ఎంఆర్ మండీలో కూడా కాయ అయితే బాగానే కనబడుతుందండి. ఓకే, ఇటు పక్క చూస్తే జిఎల్టీ శ్రీనివాస, ఇక్కడ కూడా కాయ అయితే బాగానే కనబడుతుంది. కొంచెం ముందుకు వెళ్తే ఎస్ఎంబి, ఇదిగోండి ఇటు పక్క రూమ్కి ఆ పక్క కూడా ఉంది. రండి చూద్దాం. ఎస్జిఎస్ మండీలో కూడా కాయ అయితే కనబడుతుందండి, సూపర్గా వచ్చింది వాళ్ళ. అలా జీపీఆర్ మండీలో కూడా కాయ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి కాయ అయితే మొత్తం వచ్చేసింది, గ్రేడింగ్ చేస్తున్నారు జీపీఆర్లో. ప్రతిరోజు అయితే రేట్లు అయితే ప్రెడిక్ట్ చేస్తున్నామండి, కరెక్ట్గా ఆ రేట్లలోనే ఉంటున్నాయి. ఇదంతా మీరు గమనించాలి. ఇంకా నెక్స్ట్ మండీలో కూడా చూసేద్దాం రండి. ఎస్ఎంబిలో అయితే కూడా కాయ అయితే బాగానే వచ్చిందండి. అటుపక్క చూపించాను, ఇటుపక్క చూపిస్తున్నాను ఎస్ఎంబి మండి. రండి ఇంకా చూద్దాం. మదీనా మరియు జేబిటి, ఇదిగోండి ఇక్కడ కూడా అయితే కాయ బాగానే వచ్చింది, ఎక్సలెంట్గా వచ్చింది కాయ ఇక్కడ కూడా. ఇంకా రండి, ఇది మాలిక్ మండి. మాలిక్ మండిలో కూడా కాయ అయితే వచ్చిందండి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, ప్రతి మండీలో చెప్తున్నాను కాయ ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది ప్రతిరోజు చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఓకే రండి ఇంకా చూద్దాం. వీరభద్ర మండీలో కూడా కాయ అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి. జనతా మండీలో లాట్ కనబడుతుంది. రండి ఇంకా చూద్దాం. వెంకటేశ్వర ఎస్ఎల్ఏ మండీలో కూడా కాయ అయితే బాగానే కనబడుతుంది. ఇంకా ఇక్కడైతే ఈ మండీ పేరు అండి ఎందో చూద్దాం. ఈ మండీ పేరు కనపడలేదే. ఇక్కడ కూడా కాయ అయితే దింపినారు. ఈ మండీ పేరు ఏం పేరు, పేరు కనిపించట్లేదు ఈ లైటింగ్కి. పద్మావతి అండి, పద్మావతి టమాటా మండి కూడా బాగా కనబడుతుంది. అలాగే ఇక్కడ కూడా చూడండి సూపర్గా వచ్చింది కాయ. ఎంఎంబినా ఎంఎండి అండి. ఇక్కడ కూడా కాయ అయితే సూపర్గా వచ్చిందండి. ఎస్ఎండి మండి అండి. ఇక్కడ కూడా కాయ అయితే సూపర్గా కనబడుతుంది. ఇవాళ అయితే దిగుమతులు బాగానే ఉన్నాయి. ఇక్కడ చూడండి, చివరిగా చూపించేమండి ఎంఎస్ఆర్ మండి. ఇక్కడ కూడా కాయ అయితే సూపర్గా వచ్చింది. ఇందాక చూసినందుకు మీ అందరికీ చాలా thanks. ఇంకా మన ఛానల్ లైక్ చేయకుండా ఉంటే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అందరూ కూడా ఈరోజు ధరలు ఓ 100 రూపాయలు అటు ఇటు ఉండొచ్చండి నిన్నటి టాప్కి. ఓకే అండి, రేపు సారీ ఇవాళ మళ్ళీ ఓ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బై.